కొన్ని నెలల క్రితం లేదా సంవత్సరం క్రితం మీకు గుర్తుందా? అఫ్ కోర్స్ రెండు వేల ఇరవై నుంచి స్టార్ట్ అయింది అనుకోండి ఎపిసోడ్. మూడు వేల కోట్లతో అమరావతిలో తాత్కాలిక సచివాలయాలని అవి అవని బిల్డింగ్లు కట్టిన దాంట్లో కుంభకోణాలు, అక్రమాలు, నిధుల మళ్లింపు ఉంది అని దీనికి సంబంధించిన కంపెనీల్లో కలకత్తాలో, ముంబైలో IT searches జరిగితే ఆ లింకులు వచ్చి చంద్రబాబు నాయుడు గారి పి మాజీ పిఏ పెండ్యాల శ్రీనివాస్ చౌదరి దగ్గరకు వచ్చి ఆగితే ఆయన ఇళ్లలో సెర్చ్ చేసి రెండు వేల కోట్లు అన్అకౌంటబుల్ పట్టుకున్నారు అని పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. సరే, అది అట్లా ఆగిందా? తర్వాత స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ వచ్చినప్పుడు ప్రభుత్వ నిధులన్నీ కూడా షెల్ కంపెనీలోకి మళ్లించడంలో ఈయనే కీలక పాత్ర, ఇతను మరో ఇద్దరు ఉన్నారు అని చెప్పి ఈడీ కూడా ఇందులో విచారణ చేసింది, ఉన్నారు అని చెప్పి. అండ్ ఆ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఈ పెండ్యాల శ్రీనివాస్ చౌదరికి నోటీసులు ఇచ్చి విచారణకు రండి అంటే చెప్పా పెట్టకుండా అమెరికాకి వెళ్ళిపోయాడు. సంవత్సరం దాదాపు more than one and half year ఆయన అసలు ఇక లేడు. అసలు ఏమంటారు, ఆయన ప్రణాళిక శాఖలో డిప్యూటీ సెక్రటరీనో ఏమో ఉన్నారు. వచ్చి విధుల్లో చేరాలి అని చెప్పి ఆయనకు సర్క్యులర్ ఇచ్చిన విధుల్లో చేరలేదు, విచారణకు సహకరించలేదు, నోటీసులు ఇచ్చి రమ్మన్నా రాలేదు. ఈ రాష్ట్రంలో వ్యవస్థలను, ఈ దేశంలో వ్యవస్థలను మోసగించి వెళ్ళిపోయారు అమెరికాకు. వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు పారిపోయారు. అటువంటి వ్యక్తికి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఆ వ్యక్తి మీద తదుపరి అన్ని చర్యలను నిలిపేసుకుంటూ మళ్ళీ పోస్టింగ్ ఇచ్చారు. రేపు ఎల్లుండి మళ్ళీ ముఖ్యమంత్రి గారికి పిఏగా పెట్టుకుంటారు. బా, ఏం వ్యవస్థలు, ఏం వ్యవస్థలు! ఇక్కడ ఇదే వ్యవస్థలంతా ముందుకు రాకుండా మోసం చేసి వేరే దేశానికి పారిపోయి ఇప్పుడు మళ్ళీ రాగానే ఆయన మీద ఎలాంటి చర్యలు లేకుండా అన్నీ లిఫ్ట్ చేసి మళ్ళీ పోస్టింగ్ ఇచ్చి ఎంత అన్యాయము, ఎంత దుర్మార్గం, ఎంత దుర్మార్గం. చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కేసులు ఆయనే అధికారంలో ఉన్నాడు, ఆయన చేతిలో వ్యవస్థలు ఉన్నాయి కాబట్టి అవి సిబిఐకి బదిలీ చేయండి అంటే ఊహాగానాల మీద మనం చేయలేము అంటాయి న్యాయస్థానాలు. ఏంటో అన్నీ మనకు అర్థం కాదు. మరి ఇటువంటివన్నీ ఇన్ఫ్లుయెన్స్ చేసినట్లు కాదా? ఆ కేసులో ఉన్న అధికారుల మీద కక్ష సాధింపు చేస్తున్నారు, ఆ కేసులో ఉన్న అధికారుల మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేకి సిద్ధపడుతూ ఉన్నారు, ఈ కేసుల్లో పారిపోయిన వాళ్ళకు మళ్ళీ పోస్టింగ్లు ఇస్తున్నారు. ఇవన్నీ కేసులు ఇన్ఫ్లుయెన్స్ చేసినట్లు కాదా? అది న్యాయస్థానాలకు కనపరాదు, ఈ వ్యవస్థలకు కనపరాదు. బా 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 ఎంత దారుణమైన బానిసత్వం చేస్తాయి ఆ వ్యవస్థలు. చీ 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 చీ.